Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
బాగానే ఉంది. అసలు ఈ సమస్య స్టార్ట్ అయినప్పుడు మీరంతా ఏం చేశారు? ఒక సిట్టింగ్ జగన్ గారికి ఆయన సోదరికి మధ్యలో అరేంజ్ చేయలేకపోయారా? రాజీ చేసే ప్రయత్నం ఏమైనా చేశారా, చేయలేదా?
ఈ సమస్య వాళ్ళిద్దరి మధ్యన ఒక వ్యక్తిగతమైనటువంటి వ్యవహారం, ఇది రాజకీయ వ్యవహారం కాదు.
ఎప్పుడు
చెప్పేది వినండి, రాజకీయానికి దీనికి సంబంధం లేదు. ఆస్తుల, నేను ఇప్పుడే చెప్పాను, నా యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లోనే చెప్పా, ఆస్తుల తగాదా అయితే పరిష్కరించుకోవచ్చు, కానీ దీని వెనక ఉన్నటువంటి ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారితో లాలూచీ పడి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కానివ్వకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ చేయించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే ప్రజల్లో ఆయన ప్రతిష్టను దిగజార్చాలి అన్నటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఉంటే తన స్వలాభం కోసం, తన లబ్ధి కోసం ఆ యొక్క లెటర్ని బయటపెట్టి తను పిసిసి అధ్యక్షురాలిగా తన బాధ్యతలను నిర్వర్తించకుండా, ప్రతిపక్షంగా తన బాధ్యతలను నిర్వర్తించకుండా చంద్రబాబు నాయుడుతో లాలూచీ పట్టం అన్నటువంటిది మీ అందరికీ కూడా తెలుసు. ఆ లెటర్ ఎలా బయట వచ్చింది? ఎవరు బయట తీసుకొచ్చారు? ఆ లెటర్ బయట చంద్రబాబుకి ఎలా వచ్చింది? దీన్ని తప్పకుండా షర్మిలమ్మ గారే ఈ యొక్క లెటర్ని చంద్రబాబు నాయుడికి ఇవ్వడం జరిగింది. ఆయన దాన్ని రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటున్నారు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది.
సార్, ఇప్పుడు మీరు చెప్తుంది ఇప్పుడు విషయం చెప్తున్నారు. నేను అడుగుతున్నది, ఆవిడ తెలంగాణలో ముందు పార్టీ పెట్టారు, ఆ రోజుకి అన్నదమ్ముడితో గొడవ లేదు. ఆవిడ ఆంధ్రాలోకి వచ్చి రాలేదు, అప్పటికి కూడా అన్నదమ్ముడితోటే ఉన్నారు. అప్పుడే వచ్చే వార్తలు ఆవిడకి ఒక ఎంపీ సీట్ ఏదో అడుగుతున్నారు, ఆవిడకి ఇవ్వట్లేదు అని చెప్పేసి. ఆ రోజునే మీరు కలుగు చేసుకుని ఉంటే, మీరు కానీ సుబ్బారెడ్డి గారు కానీ కలుగు చేసుకుని ఉంటే, లేదా జగన్ గారే, అంటే మన సామెత ఉంది, గోటితో పోయి గొడ్డల దాకా తీసుకున్నాను, ఆ రోజే చేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఇప్పుడు మీరు చంద్రబాబుని తిట్టే పరిస్థితి వచ్చేది కాదు కదా.
అంటే మీ పేరు?
నా పేరు విఎస్ఎన్ మూర్తి అండి, గ్రేట్ ఆంధ్ర.com.
మూర్తి గారు. ఇవన్నీ కూడా ఏదైతే చర్చలు జరిగాయో అవన్నీ కూడా రాజకీయ, వినండి వినండి, ఇవన్నీ కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్కి సంబంధించినటువంటివి కాదు, పూర్తిగా కుటుంబ వ్యవహారాలు. అది మూర్తి గారికి తెలియాల్సిన అవసరం లేదు, రాధాకృష్ణ గారికి తెలియాల్సిన అవసరం లేదు, చంద్రబాబు నాయుడికి తెలియాల్సిన అవసరం లేదు.
మరి అప్పుడు ఇంకా ప్రెస్ మీట్ అక్కర్లేదు కదా సార్. మరి అప్పుడు ఇక్కడ ప్రెస్ మీట్ అక్కర్లేదు కదా.
నేను ప్రెస్ మీట్లో నేను మీకే చెప్తా ఉన్నా, చాలా చర్చలు జరిగాయి.
అవును సార్,
దానికి ఆ చర్చల వైఫల్యాలకి కారణాలు ఏంటనేది షర్మిలమ్మ గారికి తెలుసు. ఏమైనా అడగనండి, ఏదైనా అడగనివ్వండి, పర్వాలేదు. మీరు ఒకటో రెండో అడిగితే మిగతా వాళ్ళకి కూడా అవకాశం అండి.
అదే సార్.
మీరు అడిగారు కదా, నేను జవాబు చెప్పాను.
అసలు మీరు సూటిగా ఇందాక మీరు చెప్పారు ఆవిడ.
చాలా స్పష్టంగా సూటిగా చెప్తా ఉన్నా, ఆ చర్చల గురించి మీకు తెలియదు.
అవును,
ఎన్ని చర్చలు జరిగాయో, ఆ చర్చల ఫలితం ఏంటో, ఆ యొక్క చర్చల్లో ఎటువంటి గొంతెమ్మ కోరికలు నేనే చెప్పాను కదా. తన స్వార్జితమైనటువంటి ఆస్తుల్లో ఆయనకై ఆయనే వాలంటరీగా 2019లో 40% ఇస్తానంటే, రాజశేఖర రెడ్డి గారు పంచినటువంటి గతంలో 15 వివిధ రకాలైనటువంటి భూములు ఇచ్చినటువంటి ఆస్తుల్లో నేను చాలా స్పష్టంగా చెప్పా.
ఇంకా సార్ ఇప్పుడు అన్నీ ఓపెన్ చేశారు, ఏవి ఆస్తులు పంచారో ఓపెన్ చేశారు, ఆవిడ లెటర్లు ఓపెన్ చేశారు, మీరు అన్నీ ఓపెన్ చేసినప్పుడు ఇంకా ఆ చర్చలు కూడా ఓపెన్ చేస్తే ఏమైపోయింది అంటున్నాను. అది తెలియాల్సిన అవసరం లేదు అనడం కరెక్ట్ కాదు కదా.
మీకు అవసరం లేదు ఆ విషయం. కొంచెం మీరు మీ యొక్క మనకు ప్రతి ఒక్కరికి కూడా కొన్ని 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 లిమిట్స్ నేను క్రాస్ కాకూడదు, కొన్ని లిమిట్స్ మీరు క్రాస్ కాకూడదు. ఆ చర్చలు మీకు తెలియాల్సిన అవసరం లేదు.
పోనీ నిన్న ఆవిడ
ఒకవేళ మీకు కానీ కావాలా తెలియాలని అనుకుంటే ఆ చర్చల సారాంశం ఏందని అనేది షర్మిలమ్మ గారిని అడగండి. మీరు నిన్నెందుకు అడగలేదామని?
సరే పోనీ అవును
మీరు నిన్నెందుకు అడగలేదు? ఈరోజు నన్ను ఎందుకు అడుగుతున్నారు?
మీరు కదా చెప్పారు చర్చలు జరిగాయని.
చర్చలు జరిగాయని మీరు అడిగారు. మీరు ఇవ్వు పర్వాలేదు, ఇవ్వు పర్వాలేదు, మైక్ లేకుండా అడగండి. చర్చలు జరిగాయని మీరు అడిగారు, అడిగిన దానికి నేను జవాబు చెప్పా. చర్చలు జరిగాయి, ఆ చర్చల సారాంశం ఏంటి, ఆమె ఎవరెవరికి ఏమేం మెసేజ్లు పెట్టారు, ఆమె ఏం చెప్పారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తా, మీరు అడిగారు కాబట్టి ఒకటే ఒక్క ఉదాహరణ చెప్తా. ఏమమ్మా షర్మిలమ్మ గారు, అసలు ఇదంతా ఎందుకు, మీరు ఎందుకు మీ అన్న పైన యుద్ధం ప్రకటిస్తా ఉన్నారు అనంటే, నాకు సరస్వతి గురించి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ కావాలనంటే చంద్రబాబు నాయుడు సహకారం కావాలి. చంద్రబాబు నాయుడు సహకారం కావాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రకంగా చేస్తేనే ఇది సాధ్యమవుతుంది అన్నటువంటిది ఆమె ఇచ్చినటువంటి. మరి అయిపోయింది కదా, ఇంకెవరైనా? అన్నీ మీరే అడిగితే ఎట్టా వేరే?
సార్, సార్, ఒక క్వశ్చన్ సార్.
ఇంకెవరైనా ఏదైనా?
సార్, వైఎస్ షర్మిల మీ పేరు, సుబ్బారెడ్డి గారి పేరు తీసుకొని మీరు మధ్య మార్గంలో ఉన్నారు, ఎన్ని విషయాలు మీకు తెలుసు అని చెప్పారు కదా, మీరు ఈ మధ్య రాజీకి సంబంధించి మళ్ళీ ఏమైనా ప్రయత్నాలు చేసే అవకాశం ఉందా?
అవును, తెలుసు. ఆయన ఆడిటర్గా రాజశేఖర రెడ్డి గారి కన్నా ముందు రాజారెడ్డి గారి టైంలో నుంచి కూడా ఉన్నాను. అన్ని విషయాలు నాకు తెలుసు. నాకు తెలిసిన విషయాలు, నేను నమ్మినటువంటి విషయాలన్నీ కూడా నేను మీ ముందు పెట్టాను. నేనేం అబద్ధాలు మీకు చెప్పలే. Satisfied? Next. Okay, thank you.